చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డు దాదాపు పద్దెనిమిది కోట్లతో ఈ వంతెనని మేము ఆ రోజు మంజూరు చేయించాం. దాని తర్వాత మా టైంలో పూర్తి కాలేదు, తర్వాత పూర్తి చేశారు. చేసిన తర్వాత ఆ పద్దెనిమిది కోట్లు అయిపోయినాయని చెప్పి చెప్పారు. ఇంకా కూడా ఎస్టిమేషన్ వేస్తే, నేను గెలిచినప్పుడు ఎస్టిమేషన్ వేస్తే ఏడున్నర కోటి ఎనిమిది కోట్లు సరిపోతుందని చెప్పారు. దాంతో ఆల్రెడీ సీఎం గారికి అప్పుడే లెటర్ పెట్టాను. ఆ లెటర్ ద్వారా ఆర్ఎన్బి కూడా వచ్చింది, అది పూర్తిగా ఎస్టిమేషన్ ఏమని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో ఇంకా కూడా ఎస్టిమేషన్ ఎక్కువై తొమ్మిది కోట్లు చేరింది. ఆ తొమ్మిది కోట్లు సంబంధించినటువంటి డబ్బుని మేము మా జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారికి రికమెండేషన్ చేశాం. ఆయన్ని ఖచ్చితంగా ఎంతో చూపించాం, పరిస్థితులు వివరించాం, ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రాసెస్లో ఉంది. ఈ లోపల ఇక్కడ ఈ కింద చాలా అన్యాయంగా ఉంది, పెద్ద పెద్ద వంతరాళ్ళు, అలాగే ఎక్కడ పోయినా కానీ గతులు గతులు గతులుగా ఉండేటువంటి కార్యక్రమం. చిన్న బిడ్డలు ఈ ఆచంకర కాలేజీకి పోయే బిడ్డలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండింది. అలాగే గూడూరులో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు కొంతమంది అంటే ఏదైనా సలహాలు సూచనలు ఫోన్లో చెప్తుంటారు, ఏ పార్టీ నాకు సంబంధం లేదు కానీ నాకైతే వాళ్ళు ఫోన్లో ఇది బాబు ఇది బాబు అని చెప్తుంటారు. వాళ్ళ సూచన మేరకు ఈరోజు ఈ యొక్క గుంటలమయంగా ఉన్నటువంటి ఈ అప్రోచ్ రోడ్డుని మేము చేసాము ఇక్కడ. అలాగే గ్రావెలు ఇక్కడ ఉన్న మట్టిని కూడా తోలి ఇప్పుడైతే సాఫీగా వెళ్తున్నాయి అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా, అంటే తాత్కాలికం ఇది. శాశ్వతంగా త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత అది కూడా మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా గూడూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఏదన్నా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి రోడ్లు ఎక్కడన్నా ఉంటే మా దృష్టికి తీస్తే ఖచ్చితంగా అది ఎవరో ఒకరి దానితో మాట్లాడి ప్రజ ప్రజెంట్ తాత్కాలికంగా ఉపశమనంగా మేము రిపేర్లు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. త్వరలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు, అలాగే మా ఆర్ఎన్ శ్రీనాథ్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రులు మా నారాయణ గారు, మా ఆనం రామనాయుడు గారి సహాయ సహకారాలతో ఈ రోడ్డు త్వరలో కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోడ్డుని ఇక్కడ నిర్మించినటువంటి మా యువ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.